ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. అర్థము: ఈ ఆత్మను ఒకడు ఆశ్చర్యమైన దాని వలె చూస్తున్నాడు, మరొకరు ఆశ్చర్యమైన దాని వలె చెప్పుచున్నారు, మరొకరు ఆశ్చర్యమైన దాని వలె దీనిని గురించి వినుచున్నారు. అలాగ విని చూచి చెప్పి కూడా ఒక్కరు కూడా దాని గురించి సరిగ్గా తెలుసుకోవడం లేదు. వ్యాఖ్య: ఆధ్యాత్మ విద్య వినడంతోనే సమాప్తం కాదు, ప్రత్యక్షమైన అనుభవంతోనే అంతా అర్థమవుతుంది. కొన్ని జన్మల పుణ్య ఫలితంతో సత్వగుణం ప్రధానంగా ఉండి రజస్తమస్సులు తొలగి పరిశుద్ధంగా ఉండి నిర్మలమైన చిత్తంతో ఉన్నవారు లోకంలో తక్కువగా ఉండుటచే ఆత్మానుభూతిని పొందువారు తక్కువగా ఉన్నారు అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నారు.